నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మండలం కొమరారంలోని వేణుగోపాలస్వామి ఆలయంలో రుక్మిణి సమేత సంతాన వేణుగోపాలస్వామి కళ్యాణ మహోత్సవం అర్చకుల వేద మంత్రాలతో కన్నుల పండుగగా కొనసాగింది. 4 దశాబ్దాల క్రితం కొమరారంకు చెందిన కోరం కోటమ్మ, కన్నయ్య దంపతులు వేణుగోపాల ఆలయాన్ని నెలకొల్పిన నాటి నుంచి వారి కుటుంబ సభ్యులు కోరం కృష్ణ, కళ్యాణితో పాటు దాతల ప్రోత్సాహంతో ప్రతి ఏటా స్వామివారి కళ్యాణ తంతు కొనసాగుతూ వస్తుంది. ఈసారి వేడుకలో భాగంగా 8 మండలాల స్థాయి వాలీబాల్ పోటీలు నిర్వహించగా 70 జట్లు క్రీడల్లో పాల్గొనేందుకు రాగా మంగళవారం క్రీడల ముగింపు కార్యక్రమం జరగనుంది. ఇల్లెందు, టేకులపల్లి, బయ్యారం, గుండాల, ఆళ్లపల్లి, పాకాల కొత్తగూడెం, గంగారం, కారేపల్లి మండలాలకు చెందిన క్రీడాకారులు 3 రోజులుగా క్రీడా పోటీల్లో పాల్గొంటున్నారు.
లావణ్య సహస్ర ఆదిత్య గారు. నమః దేవాయ త్రయంబకాయ త్రిపురాంత కాలాగ్ని రుద్రాయ నీల కంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమో నమః.
పంచభ్యోగే భుజిగ్ధరే మంత్రాదిభ్యోర్వక్పంచ
స్వరూపాభ్యాం వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. శ్రీ క్రియాశక్తి సర్వబ్రహ్మస్వరూపాభ్యాం శ్రీ వృందరాభ్యాం నమః. శ్రీ జ్ఞానశక్తాయ.
భార్య భర్త చేతిలో ఒక చుక్క నీళ్ళు వడ్డించండి. నీళ్ళు పోయండి. భార్య మీరు చేపించండి, భర్తకు భార్య చేపించాలి. ఒక చుక్క నీళ్ళు పోయమ్మ చేతిలో. ఆ నీళ్ళు పక్కన పెట్టేసేయండి. ఆ నీళ్ళు పక్కన పెట్టండి. మరలా నీళ్ళు పోయండి అమ్మా. ఇప్పుడు ఓం కేశవాయ స్వాహ అనుకొని తాగండి. ఓం కేశవాయ స్వాహ అనుకొని తాగండి.
మళ్ళీ నారాయణాయ స్వాహ అనుకుని తాగండి. మళ్ళీ పోయండి. నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అనుకుని తాగండి. మాధవాయ స్వాహ, గోవింద అని పక్కన పెట్టేసేయండి నీళ్ళు. ఇప్పుడు మీరు చూపించండి. అర్థం మమ వృత్తి వ్యాపార విద్య ఉద్యోగ వ్యవసాయ దినదిన అనుకూల్యత అనుగ్రహత సిద్ధిద్వారా శ్రీ రుక్మిణి సమేత సంతాన వేణుగోపాల స్వామినః సంపూర్ణ అనుగ్రహత సిద్ధిద్వారా మమ వంశ పార్యంపర పితృదోష నాగదోష పరిహార సిద్ధిద్వారా మమ గృహేణ సకల ఆవేశిత భూత ప్రేత పిశాచ బ్రహ్మ రాక్షస యక్ష శ్రీ సంతాన వేణుగోపాల పరమేశ్వర స్వామివారికి చూపించి అమ్మవారికి కట్టండి. స్వామివారికి చూపించి. దీక్షార్థం యమార్థం రక్షాబంధనార్థం శుభముహూర్తో అస్తు తథాస్తు తథాస్తు. ఎడమ చేతికి, మగవారు కుడి చేతికి. పైకి లేపు. పైకి లేపు. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్గస్రజం పురస్తానో ఆయుష్యమగ్రయం ప్రథమం చ సర్వం యజ్ఞోపవీతం ఫలమస్తు తేజః. ఓం పితా జనితా యో విధాతా యో నస్తతో అభ్యాసజ్జజానాన్ యో దేవానాం నామధాయక ఏవ తగం సంప్రశ్నం భవనాయ. ఓం తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ. మీ ఇద్దరు నిలబండి. కోడే యుగదారే నమః. పూర్వపాద ప్రక్షాళయ రైతో వామపాద ప్రక్షాళయతో. గోవింద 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 గోవింద.
రామ శివంతి ప్రథమ భగీరథ భరత శిరబిందు గజాంబరీష శ్రీపాది షోడశ మహారాజ సేవితే పాంచాల జోల మలయాళ సంప్రదాయ కర్ణాటక నాటక కర్వాట వర్వాలే సావధాన. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, సంతాన వేణుగోపాల స్వామి గోవింద గోవింద. అందరూ తలా కొన్ని కొన్ని తీసుకోండి, మరిన్ని తీసుకున్న ప్రతి లక్ష్మీ జాతవేదో భవావహ త్వాం ఆవహ జాతవేదో లక్ష్మీ మనపగామి భవత్రాయదాక్షీం దేవాం భాం పీతవస్త్రాం కరకల ప్రజీవ బద్ధావరాంగేం సర్వాలంకారయుక్తాం సకలభవగరాం భక్తనం భ్రాం భవానీం శ్రీ విద్యాం శాంతమూర్తిం. ఒకసారి ఆరతిని కలగద్దుకోండమ్మా. హర పార్వతీపతగే హర హర మహాదేవ. ఏడుకొండలవాడ వెంకటరమణ మండల మండన ధరణి ధర మండల కండలస్య నిఖిల సురాసుర వందిత వరాహ క్షేత్ర విభూషణస్య శేషాచల గరుడాచల వృషభాచల నారాయణాచలాంజనాచలాది శిఖరి బాలాకులస్య
పరమేశ్వరానుగ్రహ
ఇప్పుడు తలంబ్రాల పాట, తలంబ్రాల పాట, తలంబ్రాల పాట.
కేశవే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణే నమోస్తుతే. తాం యోపక్వయే శ్రీమస్తే లక్ష్మీ తారకామ్యహం నా భూతబంధు. అమ్మ, దండలు తీసుకొని పీటల మీద కూర్చున్న వాళ్ళు నిలబడండి.
ఎల్లప్పుడూ
పీటల మీద కూర్చున్న వాళ్ళు దండలు తీసుకొని నిలబడాలి. మిగతా వాళ్ళు బయటికి వెళ్ళాలి.
లేని పక్షంలో
గిరి భ్రమరాంబిక కలియుగంబున మానవులకును కల్పతరునవయుండవా కలియుగము శ్రీ శిఖరమందున విభవమై విలసిల్ల.
నెమలి పించకు మంగళం, మంగళం జయ మంగళం మా నల్లయ్యకు.
ఇటు చూడమ్మా.
నమస్కారం అండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం కొమరారం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 రుక్మిణీ సమేత వేణుగోపాల స్వామి వారి యొక్క దివ్య దేవాలయంలో గత 40 సంవత్సరాల గుండా కూడా ఎంతో వైభవోపేతంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క కళ్యాణ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి ఎంతో మంది భక్తులు వారి యొక్క కోరికలు నెరవేరటం వల్ల ఇంతటి వైభవంగా ప్రతి ఒక్కరూ కూడా తమ యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క దేవాలయం ప్రతిరోజు కూడా వృద్ధి చెందుతూ ఉంది. అదేవిధంగా ఈడకొచ్చి కోరుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారి మొక్కులు నెరవేరడంతో వారి యొక్క శక్తానుసారం వారందరూ కూడా దేవాలయానికి మా వంతు మేము సహాయ సహకారం అందిస్తామని ప్రతి ఒక్కరూ ముందుకు రావడము, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా వారి శక్తానుసారం సాయం చేయడం వల్ల ఈ యొక్క గుడి పూజారి అయినటువంటి కోరం కోటమ్మ గారు వారు చిన్నతనం నుంచి కూడా ఈ యొక్క దేవాలయం కోసం అహర్నిశలు కష్టపడి మరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరి కోరిక నెరవేరాలని ప్రతిరోజు కూడా దేవుణ్ణి అర్చిస్తూ దేవుడికి తమకు తెలిసినటువంటి విధానంలో వారు పూజా కార్యక్రమాలు జరిపిస్తూ ఉన్నారు. ఇంతటి కార్యక్రమాన్ని వారు వారి భుజస్కంధాల మీద వేసుకొని జరిపించడం అనేది వారి యొక్క పూర్వజన్మ సుకృతం. ఇంతటి కార్యక్రమాన్ని మాకు ఈ యొక్క కార్యక్రమం చేసే అవకాశం ఇచ్చినందుకు వారికి ఎంతగానో కృతజ్ఞతలు. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో వారి వారి కోరికలు తప్పకుండా నెరవేరాలని మనసారా కోరుకుంటున్నాం.
ఈశ్వరేకం సర్వభూతానాం తావ్యపహ్వగే శ్రీం శ్రీగంధాహస్తాం త్వాం హరిద్రం సమయానితం దేవీ కళ్యాణవాగిని సౌభాగ్యవర్ధనం నిత్యం విహారత్వం హరినందన పుష్పాని పాంత్వాం సౌమంగళ్యం చాస్తు చ శ్రేయసరస్తు చ ప్రజాపతిః ప్రగతాం శాంతిరస్తు. యం కృత్వా పంచవిధ వ్యాకరణ కర్మారంభ శుభశోభనః తపః ఓంకార మాంది కృత్వా ఉద్విజ్ఞాతః పుణ్యం పుణ్యాహం వాకయిష్యే. దీర్ఘమాయుః తూర్పు సుమదానో ఆరాధతాం దీర్ఘమా.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం కొమరారం గ్రామంలో శ్రీ వేణుగోపాల స్వామి వారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఈరోజు కళ్యాణాన్ని నిర్వహించడం జరిగింది. ఇది గత 3 రోజుల నుంచి ఈ కళ్యాణానికి సంబంధించిన వివిధ కార్యక్రమాలని నిర్వహిస్తూ ఉన్నాము. ఈ కళ్యాణ మహోత్సవ సందర్భంగా ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న యువతకు కూడా వాలీబాల్ క్రీడని నిర్వహించడం జరుగుతుంది. దీన్ని యువతను ప్రోత్సహించడం, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఆటలను యువతను ప్రోత్సహించడం కొరకు ప్రతి ఇయర్ నిర్వహిస్తూ ఉన్నాము. అలాగే ఈ ఇయర్ కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ కళ్యాణ మహోత్సవానికి వచ్చిన భక్తులందరూ స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనవి. అలాగే ఈ క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో, ఈ క్రీడాకారులకి మేము చెప్పే విన్నపం ఏంటంటే, ప్రతి ఇయర్ ఇలానే నిర్వహిస్తాము. ఈ శ్రీకృష్ణ స్వామివారి కళ్యాణ మహోత్సవ సందర్భంగా ప్రతి ఇయర్ ఈ క్రీడలను నిర్వహిస్తాము. మీరు కూడా ఇది గమనించి ప్రతి ఇయర్ మేము పెట్టే ఈ క్రీడలకి పాల్గొని మంచి మంచి ఉత్సాహంతో క్రీడల్లో పాల్గొనాలని మనవి చేస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.